హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి ఫ్రెండ్స్. నేను ఈరోజు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను, తప్పుగా అనుకోకండి. ఎవరి కోసమో కాదు, నా కోసం చెప్దాం అనుకుంటున్నాను. నాకు యూట్యూబ్ నుంచి ఇంత మంచి కామెంట్స్, ఇంత మంచి వాళ్ళు, నాకు నా మంచి కోరే వాళ్ళు కూడా ఉన్నారని నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఏదైనా నాకు సంతోషం వచ్చినా బాధ వచ్చినా అన్నీ షేర్ చేసుకుంటున్నానండి. కానీ నేనైతే షాక్ అయిపోతున్నాను, చాలా అంటే చాలా నాకు హ్యాపీగా ఉంది. ఎందుకు నేను 4 డేస్ వీడియోస్ ఎందుకు చేయలేదు అంటే చాలా అంటే చాలా జ్వరం వచ్చిందండి. అసలు నాకు లేవలేని పరిస్థితుల్లో అయితే చాలా జ్వరం వచ్చింది. ఆ వీడియోస్ కానీ నేను షార్ట్స్ కానీ వీడియోస్ కానీ అసలు లైవ్ కానీ ఎప్పి చేయలేదన్నమాట. ఇంకా నాకు మళ్ళీ నేను పడుకున్నా కానీ నాకు కూడా అర్థమైపోయింది, అయ్యో ఫాలోవర్స్ మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతారా, ఏమవుతుంది, ఎలా యూట్యూబ్ నేను స్టార్ట్ చేశాను కానీ ఎలా ఫాలోవర్స్ బ్యాక్ వెళ్ళిపోతారా అనేది ఒక టెన్షన్ ఉండే. కానీ మళ్ళీ అనిపించింది మన హెల్త్ బాగుంటేనే, మన హెల్త్ బాగుండి పిల్లలను చూసుకోవడం, భర్తను చూసుకోవడం, మన హెల్త్ బాగుంటేనే యూట్యూబ్ చేసుకోవచ్చు అనుకున్నది కూడా ఫిక్స్ అయిపోయాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన హెల్త్ చూసుకుంటే మన ఫ్యామిలీ బాగుంటారు అని ఒకటైతే నాకు ఫిక్స్ అయిపోయింది అనమాట. దాని మీద డిపెండ్ అయ్యి నేను ఒక 4 డేస్ వీడియోస్ కానీ లైవ్ కానీ షార్ట్ కానీ ఇప్పించలేను అనమాట. ఫోన్ కూడా చూడలేను. తర్వాత నెక్స్ట్ డే తర్వాత ఐదో రోజు తర్వాత నేను నెట్ ఆన్ చేసి సరికి నాకు మెసేజ్లు కానీ లైవ్లోకి వెళ్ళాను. ఎటు వెళ్ళిపోయారు Laxmi Raju vlogs గారు, ఎటు వెళ్ళిపోయారు, ఏమైంది అంటే జ్వరం వచ్చింది అని చెప్పా. జ్వరం వచ్చింది అనగానే వాళ్ళ రియాక్టింగ్ ఎలా ఉందంటే, నా మంచి కూర వాళ్ళు కొడుకున్నారా, ఎలా ఉంది ఇప్పుడు, తగ్గిందా, ఎలా ఉన్నారు, బాగున్నారా అని అడిగారు. నిజం చెప్తున్నా, ఈ రోజుల్లో మన అనుకున్న వాళ్ళు కూడా మనకి ఎలా ఉంది, తగ్గిందా, గోళీలు వేసుకున్నావా, అన్నం తిన్నావా, ఏమన్నా అడిగిన వాళ్ళు ఉండరు. కానీ యూట్యూబ్లో మనకు ఒకరికొకరము చూసుకోలేము, ఒక ఊరు ఒక ఊరికి తెలీదు. కానీ వాళ్ళు నాకు మంచి కోరారు అంటే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నానండి. నాకంటే నేను తర్వాత నెక్స్ట్ తర్వాత అదే రోజు లైవ్ స్టార్ట్ చేశాను. ఎటు వెళ్ళిపోయారు, ఏమైంది అక్క, ఎలా ఉన్నారు, ఏమైపోయింది, బాగున్నారంటే బాగున్నాను సిస్టర్, ఇలా జ్వరం వచ్చిందని చెప్పగానే అయ్యో అక్క హాస్పిటల్లో చూపించుకున్నారా, తిన్నారా, గోళీలు వేసుకుంటున్నారా, గోళీలు మంచిగా తీసి వేసుకోండి, హెల్త్ జాగ్రత్త అని నాకు బ్లెస్ చేశారు. Thank you so much అండి. మీలాంటి బ్లెస్సింగ్స్ నాకు ఇంకా ఇలానే ఉండాలి, మీ అందరి సపోర్ట్ నాకు ఇలా ఉండాలని నేనైతే కోరుకుంటున్నానండి. కానీ నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాను. నాకు కూడా యూట్యూబ్లో, అందుకే నేను చెప్పాను యూట్యూబ్ అంటే మన ఫ్యామిలీ అని. యూట్యూబ్లో నాకు కూడా మంచి కోరే వాళ్ళు ఉన్నారు, నన్ను బ్లెస్ చేసే వాళ్ళు ఉన్నారు అని నాకైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయానండి. చెప్పలేనంత నాకైతే అనిపించింది. జ్వరం రావడం అయితే జ్వరం దెబ్బకి పోయిందండి. కానీ నిజం చెప్తున్నానండి, మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఇంకా ఇలానే ఉండాలి, మీ అందరు ఇలానే సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా thank you so much అండి. నా మంచి కోరే వాళ్ళు కూడా నాకు యూట్యూబ్లో ఉన్నారు అని నేను చాలా ఫీల్ అయిపోతున్నాను, చాలా హ్యాపీగా కూడా ఉందండి. Thank you so much అండి.
కానీ మనకు ఒకరికి ఒకరం మనం ఎవరికి పరిచయం లేదు. ఓన్లీ మన ఫోన్ల ద్వారానే మనకు పరిచయం. మన ఒకరికొకరు ఊరు, సొంత ఊరు ఎవరు ఎవరికి తెలియదు. కానీ చిన్న జ్వరం వచ్చింది అనగానే ఒకరికొకరము అయ్యో హాస్పిటల్ చూపించుకోండి, గోళీలు వేసుకోండి అని అడుక్కుంటాం, మనం చెప్పుకుంటాం ఇలా. కానీ అందరికీ ఒకరికొకరం ఇలానే సపోర్ట్ చేసుకుంటూ ఉండాలి, ఒకరికొకరు బాగోగులు చూసుకొని ఇలానే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. మీ అందరి సపోర్టింగ్ నాకు ఇలానే ఉంటుందని కోరుకుంటున్నాను. ప్లీజ్ మీరు ఈ వీడియోని అయితే బ్యాడ్గా అనుకోకండి. నాకు ఎందుకంటే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు యూట్యూబ్లో ఇట్లా నాకు మంచి కోరే వాళ్ళు కూడా ఉన్నారా అని నాకైతే అనిపించింది. అందుకే నేను ఒకటి ఎప్పుడు అంటాను, యూట్యూబ్ అంటే I mean family. నేను ఒకటే కోరుకుంటానని ఫస్ట్ నుంచి యూట్యూబ్ అంటే నాకు ఒక ఫ్యామిలీ లాగా. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఇలానే ఉండాలి. మీ అందరు సపోర్ట్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇదైతే అబద్ధం చెప్పట్లేదు. ఒక 4 డేస్ నుంచి అయితే నన్ను అందరు అడిగారు, 4 డేస్ నుంచి వీడియో చేయట్లేదు, ఏమైంది ఏమైంది అడిగారు. ఇదైతే నేను అబద్ధం చెప్పట్లేదు, నిజం చెప్తున్నాను. ఆల్రెడీ ఇంకా కొంచెం కొంచెం ఫీవర్ ఉంది. ఎందుకంటే బ్యాక్ వెళ్ళిపోతారా అదొక టెన్షన్, మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతారు కావచ్చు ఫాలోవర్స్ అనేది ఒక టెన్షన్ వల్ల అయితే వీడియోస్ నిన్నటి నుంచి స్టార్ట్ చేశాను. లైవ్ అయితే మొన్న చేశాను, నేను ఒక లాంగ్ వీడియో చేశాను. కానీ thank you so much అండి. మీ అందరు ఇలానే బ్లెస్ చేస్తూ ఉండండి. తప్పుగా మాత్రం అనుకోకండి, తప్పుగా బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. Thank you so much అండి. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఇలా ఉన్న మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. నన్ను మంచి కోరే వాళ్ళందరికీ thank you so much. అందరికీ యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా thank you so much అండి. నా మంచి కోరుతున్నారంటే నేను చేసుకున్న అదృష్టం. Thank you so much అండి. తప్పుగా మాత్రం ఎవరు అనుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.